నమస్కారం అండి. జై భీమ్. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా ఆయనను స్ఫూర్తిగా తీసుకొని చదువుకుంటేనే ఈ దేశానికి భవిష్యత్తు, చదువుకున్న వాళ్ళే ఈ దేశాన్ని ముందు తీసుకుపోగలుగుతారనే మాటకి స్ఫూర్తిగా తీసుకొని ఈ రోజు గత 10 సంవత్సరాల నుంచి మాతో కలిసి మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి, విద్య అందుబాటులో లేని వాళ్ళకి ఎంతో కొంతమందికి మా స్తోమత అందరికీ విద్యని అందించాలనే ఉద్దేశంతో ఆర్థికంగా వాళ్ళకు సహకరించుకుంటా ఎంతో కొంత వాళ్ళ విద్యకి సపోర్ట్ చేసుకుంటూ వచ్చడం జరిగిందండి.
వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులేనమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచిన వాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం, తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం.
ఆయన జన్మదిన సందర్భంగా కొంతమంది, చాలా మంది యువకులు నాయకులు కావాలనుకున్న వాళ్ళు, లీడర్లు కావాలనుకునే వాళ్ళు, ఆ సమాజం పట్ల ఆదర్శంగా ఉండాలనుకున్న వాళ్ళకి ఒక చిన్న స్ఫూర్తిదాయకమైన విషయం చెప్పడం కోసం ఇలా ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగిందండి.
చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీమ్ జై భీమ్ జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం.
వాళ్ళ చుట్టూ వాళ్ళ జన్మదినాలకి పెద్ద పెద్ద ఫ్లెక్సీలు కానీ, హోర్డింగ్లు కానీ, రకరకాల కార్యక్రమాలు కానీ మనం చేసి సమాజంలో చూపించుకోవాలని చాలా ప్రయత్నాలు చేస్తుంటారండి.
జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.
అట్లాంటి ప్రయత్నాల కన్నా వాళ్ళ చుట్టూ ఉన్న కుటుంబాలలో విద్యను అందుబాటులో లేని వాళ్ళందరికీ, యువకులకి విద్యని అందుబాటులో తీసుకొచ్చి వాళ్ళని చదివిస్తే ముందు ముందు ఈ రోజు మనం అంబేద్కర్ని మన రాజ్యాంగాన్ని రాసి మన హక్కులని మనకి ఎట్లయితే ఇచ్చిందో, ఎంత స్ఫూర్తి అయితే ఇస్తున్నామో, వాళ్ళు మీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళని మీరు విద్యను అందించడం వల్ల మీలో ఒక అంబేద్కర్ లాంటి స్ఫూర్తిని చూసుకోవడం జరుగుతుంది. అలాంటి వాళ్ళకి మన విద్యను అందించడం వల్ల మన దేశాన్ని, మన సమాజాన్ని ముందు తీసుకుపోయిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఇలాంటి కార్యక్రమాన్ని మేము ఇనిషియేట్ తీసుకోవడం జరిగిందండి.
మాకెందుకు మాకు కాదు ఆ నినాదం అని అవగాహన లేకున్నది కొంత సమాజం.
జై భీమ్, జై తెలంగాణ.
రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం అది అంటేందని అడిగే అవివేకుల దేశం. జీవితాన్ని ధారపోసినాడు రమణకై, అవమానాలు అనుభవించి నిలిచెర బలమై. భావితరాల బతుకులు మార్చుట కొరకై, అణచబడిన వాళ్ళ కొరకు పుట్టెర వెలుగై. నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత, నువ్వు చేసుకునే ఈ నౌకరి ఆయన రాతే, నువ్వు పొందే ఏ పదవైనా ఆయన భిక్షే. జై భీమ్ జై భీమ్ జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.